ఎందుకు ఈ బ్యారేజ్ గురించి కాళేశ్వరం అనేది బూటకం అని చెప్తున్న నేపథ్యంలో దాన్ని రీడిజైన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
చాలా స్పష్టంగా హరీష్ రావు గారు చెప్పారు కదా, తుమ్మిడిహట్టి దగ్గర అక్కడ నీటి లభ్యత అంత లేదు, మహారాష్ట్ర గవర్నమెంట్ ఒప్పుకోలేదు, అక్కడ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంది కాబట్టి దాని అనుమతులు రావాలంటే ఒక పదేళ్ళు పట్టేటువంటి అవకాశం ఉంది, కేవలం నలభై నాలుగు టీఎంసీల రిజర్వాయర్ మాత్రమే కట్టుకోగలుగుతాము అని అని అప్పుడు ఉన్నటువంటి నివేదికల ఆధారంగా తుమ్మిడిహట్టి కాదు మరి ఏ ఎక్కడ కట్టుకోవాలి అని చెప్పి వ్యాప్కోస్ను రాష్ట్ర ప్రభుత్వం కోరినటువంటి సందర్భంలో వ్యాప్కోసే స్వయంగా ఇక్కడ ఎక్కడైతే ఇప్పుడు మేడిగడ్డ మనం కట్టినామో అది సరైనటువంటి ప్రదేశం అని చెప్పడం జరిగింది. దాంతోపాటు cabinet sub committee, retires engineer కానీ అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ఇంజనీర్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి సలహా మేరకే ఆ రోజు క్యాబినెట్ సమావేశంలో చర్చించి మేడిగడ్డ దగ్గర ఈ ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. ఇది ఒక ఇంజనీరింగ్ మార్వల్ అని చెప్పి స్వయంగా సిడబ్ల్యూసి ఇంజనీర్లే కొనియాడినటువంటి నేపథ్యంలో అసలు దాని పట్ల ఎవరికి కూడా అనుమానం ఉండాల్సినటువంటి అవసరం లేదు.
ఆర్సీ రిపోర్ట్ ప్రకారం దీన్ని ఆ కాళేశ్వరం అనే ప్రాజెక్టు చాలా మంచి ప్రాజెక్ట్ అనే రివార్డ్ ఇచ్చినట్టు దానికి హాస్యాస్పదం చేసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఆరు గ్యారెంటీల గగనామం, రాష్ట్ర ప్రజలకు పంగనామం, రాష్ట్రం అంతా ఆగమమైనటువంటి నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి పదే పదే కాళేశ్వరం మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు, ఫార్ములా ఈ రేస్ మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు, అదేవిధంగా విద్యుత్ ఒప్పందాల మీద ఆరోపణలు చేస్తున్నారు. కేవలం ప్రజల దృష్టిని మళ్లించడానికి మాత్రమే ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని కూడా ప్రజలకు అర్థమవుతున్నాయి. ఇప్పుడు అన్ని కమిషన్లు చేసినారు, ఇప్పటివరకు చేసింది ఏం లేదు. బట్ ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ కూడా అట్లనే అన్ని తీసుకుంటది, వాళ్ళు కూడా స్పష్టంగా చెప్తారు. స్వయంగా సుప్రీంకోర్టే చెప్పింది అండి, ఇది ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పి. అలాంటి నేపథ్యంలో ఈ కమిషన్లతో అయ్యేదేముంది? అసలు ఫస్ట్ వాళ్ళు తీసుకునేటువంటి కమిషన్లు తగ్గిస్తే బాగుంటుంది రాష్ట్రానికి.